ముప్పై శాతం భాగస్వామి ఉన్న తనకు శ్రీనివాస ఆసుపత్రిలోకి వెళ్లే హక్కు లేదా అని లాయర్ సత్యనారాయణ రెడ్డి ప్రశ్నించారు నాపై తప్పుడు కేసు పెట్టి అరవై రోజులు జైలుకు పంపారని లాయర్ సత్యనారాయణ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు అనంతపురంలోని సాయి నగర్ మూడో క్రాస్ లోని శ్రీనివాస ఆసుపత్రి భవనాన్ని నలుగురు భాగస్వాములుగా నిర్మించామన్నారు కానీ భాగస్వామి డబ్బులు అడిగినందుకు తనపై తోటి భాగస్వాములు తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపారని మండిపడ్డారు ఇవాళ అనంతపురంలోని డిఐజీ సీమోషిని కలిసి తనకు జరిగిన అన్యాయాన్ని వివరించారు సాయి నగర్ లో మూడో క్రాస్ లోని శ్రీనివాస ఆసుపత్రి భవన్ నిర్మాణం కోసం ఐదు కోట్లు ఖర్చు చేశానన్నారు ఆ డబ్బులు అడిగినందుకు భాగస్వాములైన శ్రీనివాస ఆసుపత్రి వైద్యుడు శ్రీనివాసులు మరో మహిళ తనపై తప్పుడు కేసులు పెట్టారన్నారు ఐదు సార్లు ఎస్పీకి ఫిర్యాదు చేసినా తనకు న్యాయం జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు పోలీసులకు తనపై ఎందుకు కక్ష అర్థం కావడం లేదని తాను తీవ్రవాదిని కాదని గంజాయి సరఫరా వ్యక్తిని అసలే కాదని కేవలం సామాన్య కుటుంబం నుంచి వచ్చి లాయర్గా జీవనం సాగిస్తున్న వ్యక్తి అని చెప్పారు ముప్పై శాతం భాగస్వామి ఉన్న తనకు శ్రీనివాస్ ఆసుపత్రిలో వెళ్లడానికి హక్కు లేదా ప్రశ్నించారు రెండు నెలల క్రితం అనంతపురం సాయినగర్ లో పాత విధ్వంసం అనే అంతా వచ్చింది ఆ తర్వాత పెట్టినటువంటి కేసులో అది మా భావన తప్పుడు కేసే దాంట్లో అటెంప్ట్ మర్డరు ఆర్మ్స్ యాక్టు లేనివన్నీ పెట్టి మమ్మల్ని దాదాపు అరవై ఐదు రోజులు రిమాండ్కి పంపించారు సంతోషం పంపించారు మరి ఎందుకు ఆ ఇన్సిడెంట్ జరగవలసి వచ్చింది అని ఒక న్యాయవాదిగా ఒక పార్ట్నర్గా అనంతపురం పట్టణ ప్రజలకి జిల్లా ప్రజలకి తెలియజేయాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి ఈరోజు బాధ్యత తెలియజేస్తున్నా ప్రశ్నించచ్చే ప్రజలు ఎందుకు ఈ దాడి జరిగింది అని చెప్పని నలుగురు కలిసి పార్ట్నర్షిప్ చేశాం కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టినాం దాదాపు పదహైదు పదహారు కోట్లు దాదాపు నా దాంట్లో ఏడు ఎనిమిది కోట్ల రూపాయలు నాదే పెట్టుబడి ఉంది ఒక వివాదం వచ్చింది సమస్య వచ్చినప్పుడు అవతల వాళ్ళు ముగ్గురు పార్ట్నర్లు ఏకమై కోర్టుకు పోయినారు పోలీసు వాళ్ళు ఇంతకుముందు రెండు మూడు ఎఫ్ఐఆర్లు ఇష్యూ అయితే వన్ ఫార్టీ ఫైవ్ ప్రొటీషింగ్స్ పెట్టారు వన్ ఫార్టీ ఫైవ్ పెట్టిన తర్వాత పోయిన సంవత్సరం ఆగస్టు మూడవ తారీఖున కొంతమంది రౌడీలు తెచ్చి వన్ ఫార్టీ ఫోర్ ఉన్నట్టు బీ బిల్డింగ్ ని బీగాలు బదులు కొట్టి లోపలికి పోయినారు ఆగస్ట్ నాలుగు నేను ఎస్పీ గారికి కంప్లైంట్ చేశా ఎస్పీ గారు నా ఎదురుగా ఓపెన్ స్పీకర్లు డిఎస్పీ గారు చెప్పారు డిఎస్పీ గారు ఇది అనంతపురం పట్టణంలో శాంతి భద్రతలు ఉండాలి ఎక్కడ కూడా లాండ్ ఆర్డర్కి ప్రాబ్లం రాకూడదు ఇమీడియట్ గా ఆ సమస్యను పరిష్కారం చేసి వన్ ఫార్టీ ఫైవ్ ప్రొడ్యూసింగ్స్ మళ్ళీ పెట్టి సమస్య లేకుండా చేయండి ఎవడో వాడు బీగాలు పోయినట్లు క్రిమినల్ కేసు పెట్టండి అని చెప్పారు కానీ ఆ రోజు కూడా డిఎస్పీ నేను కలిసిన ఆయన ఏం స్పందించలే ఎగైన్ నేను మళ్ళీ ఎస్పీ గారు కంప్లైంట్ చేశా మీ అందరికీ మీడియా మిత్రులు తెలుసు ఒక నెల ఎదురు చూసి సెప్టెంబర్ పన్నెండో తారీఖున మీడియాను పిలుచుకుని నేను బిల్డింగ్ లోకి పోయినా ఆ రోజు మీ అందరికీ తెలుసు ఒక నాయకుడు ఫోన్ చేసి సంస్కరిస్తామంటే సమస్య పరిష్కారం అవుతుంది కదా అని చెప్పని ఆ రోజు నా పనిని వాయిదా చేసుకుని మీడియా సాక్షిగా చెప్పి బిల్డింగ్లో నుంచి బయటకు వచ్చా బయటకొచ్చి నలభై రోజుల తర్వాత మన ఎవరైతే నా పైన కేసు పెట్టారో ఆమె నలభై రోజుల తర్వాత కేసు పెడతాది సెప్టెంబర్ పన్నెండు బిల్డింగ్ లోకి వచ్చి సత్యనారాయణ రెడ్డి నా పైన దాడి చేసినాడు నన్ను లంజా అన్నాడు సీసీ కెమెరాలు బలిగొట్టినాడు అద్దాలు వదిలి కొట్టినాడు అని చెప్పి ఆయన కేసు పెడితే టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో నా పైన ఎఫ్ఐఆర్ ఇష్యూ చేస్తారు నా పైన ఈ సాయినాథ్ రెడ్డి పైన తాటిపత్రి పెద్దారెడ్డి అనుచరుడు రాజు పైన ఆ రాప్తాడు బోయ హరి పైన దానికి మీడియా సాక్షే దాదాపు ఇరవై మంది రిపోర్టర్లు పిలుచుకుని నేను బిల్డింగ్ లో ఒక మాట మాట్లాడి నిర్ణయం మీరే సాక్షే ఇంతమంది ఎదురుగా ఆ రోజు నేను బిల్డింగ్ లో పోయి ఎందుకు దౌర్జన్యం అని అడిగిన దానికి నలభై రోజుల తర్వాత ఆయన కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేశారు నా పైన పోలీసు వాళ్ళు అగైన్ నేను పోయిన డీఎస్పీ గారితో ఎస్పీ గారితో పోయినా సార్ ఏమి ఈ విధంగా దౌర్జన్యంగా నా పైన కేసు పెట్టారు సార్ అన్యాయంగా వాళ్ళు మళ్ళా ఇంకా పనిచేసి ఓపెనింగ్ చేస్తున్నారు సార్ అని చెప్తే ఎస్పీ గారు మళ్ళా గ్రీవెన్స్ లో ఇస్తే లెటర్ పోతే డిఎస్పీ గారు ఏం చేస్తారు బలవంతంగా నన్ను సీఏ గారితో నేను సంతకం పెట్టినంటే డిఎస్పీ గారు పిలిపెచ్చి బలవంతంగా మేము సెటిల్ చేస్తాను సంతకం పెట్టని చెప్పి మొత్తం అంతా రాసి వన్ ఫార్టీ ఫైవ్ ఉంది బిల్డింగ్ లోనా అయినా సివిల్ నేచర్ అని చెప్పి ఎస్పీ గారికి రిపోర్ట్ పంపిస్తారు ఆ తర్వాత మళ్ళా కూడా నేను ఎస్పీ గారికి దాదాపు నాలుగైదు కంప్లైంట్లు ఇచ్చి నాకు అవన్నీ ఉన్నాయి మొత్తం ఎస్పీ గారికి నేను ఎన్ని ఇచ్చినాను అనేటివన్నీ ఎస్పీ గారికి మొత్తం ఇచ్చిన సిఏ గారు ఏమంటారు కరెక్టే సత్యనారాయణ రెడ్డి నేను ఏం చేయాలో పెద్ద ఆఫీసర్లు చెప్తే చేస్తాము అంటారు పైలెత్తుకుని సీఏ ఏమో రెండు మూడు సార్లు పోతా డిఎస్పీ తేఖ ఆయన మరడు రా అని చెప్పని ఐదు నెలలు గడిపినాడు నాకు అర్థమైపోయింది డీఎస్పి గారు సిఏ గారు నాకు పని చేయరు న్యాయం చేయరు అని చెప్పండి ఏమంటే సివిల్ అంటారు ఒదిక్ వాళ్ళ సార్ బిల్డింగ్ లో చేసే వాళ్ళు బయటకు నువ్వు పో నేను పోతే ఏమైతుందా గలాట్ అవుతుంది చివరికి నవంబర్ ఇరవై మూడో తారీఖున వాళ్ళు గా పూజ చేసి ఆకుపై చేసుకో మొత్తం అంతా రెడీ చేసుకున్నారు అన్ఫియల్గా పర్మిషన్ లేకనే ఏం లేకనే నాకు హక్కు లేదా బిల్డింగ్ లో ముప్పై పర్సెంట్ పార్ట్నర్ నేను బిల్డింగ్ కట్టిన దానికి నాకు అగ్రిమెంట్ ఇచ్చారు కట్టిండదంతా నేను ఐదు కోట్ల రూపాయలు పెట్టి నాకు ఆ డబ్బులే కోర్టులో కేసు నడుస్తాంది నాకు ఆ డబ్బు ఇక బిల్డింగ్ లో పార్ట్నర్షిప్ ఇక నువ్వు ఎవరో ఒకరు రాజకీయ నాయకులతో ఒప్పందం చేసుకుని ఎవరో ఒకరిని మేనేజ్ చేసుకుని నువ్వు బిల్డింగ్ పోయి ఆకపోయి చేసుకుని అంటే మా పరిస్థితి ఏమి ఆ రోజు ఇన్సిడెంట్ జరిగింది ఏం జరిగింది ఇన్సిడెంట్ ఏ మొత్తం బిల్డింగ్ అంతా కొలాబ్స్ అయిందా నాలుగు అర్ధాలు మ్యూజియం ఎవరికన్నా కానీ ఎందుకు చేసినాం పోలీసు వాళ్ళు మాకు ఆ రోజు సహకరించక మాకు న్యాయం చేయక ఎస్పీ గారు రోజు చెప్తున్నారు వాళ్ళకి అన్యాయం ఏందయ్యా న్యాయం చేయండి అని చెప్పి డిఎస్పీకి సీఏ చెప్తా అంటే వీళ్ళు పట్టించుకోలే ఎందుకంటే సమాజంలో ఏ వ్యక్తికైనా వాడు అధికార పార్టీ ఒకటి కావచ్చు ప్రతిపక్ష ఒకటి కావచ్చు మిత్రపక్షం ఒకటి కావచ్చు అనాథ కావచ్చు డబ్బున్నోడు కావచ్చు లేదోడు కావచ్చు దానికి ఇబ్బంది అయినప్పుడు ఫస్ట్ ఆశ్రయించేది ఏ డిపార్ట్మెంట్ అంటే పోలీస్ వ్యవస్థని మరి అటువంటి పోలీసు వ్యవస్థ కింద ఆఫీసర్లు ఈ విధంగా చేస్తే మాకు దిక్కెవరేం అడుగుతా అండి అటెంప్ట్ మర్డర్ పెడతారు ఆరమ్స్ యాక్ట్ పెట్టినారు ఏమాయాల ఉండవు మా దగ్గర ఆరామ్స్ యాక్ట్ పెట్టేకి అటంట్ మెటర్ పెట్టేకి మేము ఎవరిని కొట్టినాం కనీసం మనసులే కాదు కదా అటువంటి కుక్కను కూడా కొట్టలేము మేము ఒక కుక్కను కొట్టినా కూడా సరే నప్ప కుక్కనైనా కొట్టాము అటంప్ట్ మర్డర్ పెట్టినారు అనుకుంటా అండి మేము మీ కంప్లైంట్ ఏమిస్తుంది చెమిటి తీసుకున్న దొంగ కొట్టినారు నేను హాస్పిటల్లో ఉండాను ఉంటుంది మీడియానే సాక్షి వేరే కాదు నేను చెప్తాను అదే తొమ్మిది పదే ఇన్సిడెంట్ అయితే పది గంటలకు ప్రెస్ మీట్ పెట్టి చెప్తాది సాయంత్రం దాంతో పోలీస్ స్టేషన్ లో ఉంది కానీ ఆ రోజు ఇంకో ఆశ్చర్యకరమైన విషయం అంటే పోలీసులకు నమ్మింది ఎందుకు కష్టాన్ని అడుగుతా అంట నేనేమన్నా తీరువాదినే దేశ ఏ గంజా సప్లైదారునే ఒక మామూలు కుటుంబం అయ్యా నేను న్యాయవాది కుటుంబం నాది ఈమెమో డాన్సింగ్ దారి మాదిరి సిఐ తగిపోతాది ఎస్పీ తగిపోతుంది డీజీపీ అలాంటి పర్రదాలు నేడుస్తాది ఏ మహిళన్నా బజార్లో పట్టుకొని ఏర్చే ఏమో అయిపోయిందని చెప్పని చెప్పి ఎవరైనా నమ్ముతారు వాస్తవం ఏముందప్ప రాండి నేను డిఏజీ గారు చెప్పిందంతా విన్నారు నేను ఇమీడియట్ గా ఎస్పీ గారికి రాసి అంత రిపోర్ట్ తెప్పించుకుంటాను నేను కూడా సా ఎన్క్వైరీ చేస్తాను ఆ రోజు మీ మీద అటమట మటర్ కోసం పెట్టినారు నిజంగా వాళ్ళని మీరు కొట్టినారో లేదా కూడా ఎన్క్వైరీ చేసి ఆ సెక్షన్ కూడా నేను ఆల్టర్ చేస్తాను అని చెప్పి చెప్పారు వన్ ఫార్టీ ఫైవ్ పెట్టి కూడా నేను కూడా అంత ప్రొసీజర్స్ తెప్పించుకుని మా సుల్తాన్ నుంచి తెప్పించుకున్న తర్వాత మేము ఆలోచన చేస్తాము మీరు కూడా ఒక ఎంఆర్ఓకి ఒక అర్జీ చేయండి అని చెప్పి సానుకూలంగా చెప్పారు డిఐజి గారు ఓ రెండు రోజులు వెయిట్ చేయండి ఆవేశపడదండి ఏమీ కాదని చెప్పి చెప్పారు డిఐజి గారు కానీ ఈ రోజు నాకు పరిస్థితి అయితే అర్థం కాలేదు ఈ రోజు ఈ జిల్లాలో ఏం జరుగుతుంది అనేది ఒక పక్క వాళ్ళు పని చేస్తారు క్రిమినల్ కేసులు అంటారు అటెంప్ట్ మర్డర్ అంటారు ఆర్మ్స్ యాక్ట్ అంటారు మమ్మల్ని అంటారు పోతే కేసు అంటారు ఏం దీని పరిష్కారం అనంతపురం జిల్లా ప్రజాప్రతినిధులు కూడా మానవత్వంగా ఆలోచన చేయండి అని నోడుతుంటాం ప్రతి ఒక్కరిని మేము చేసేది తప్పేముంది అని చెప్పాను ఇందులోన వాళ్ళ తనాన్ని గుర్తించండి ఏంట ఒక మైలు వచ్చి బజార్లో ఏడిసినంత మాత్రాన అది న్యాయమైపోదు అని చెప్తా నేను కాబట్టి దీన్ని గుర్తించి న్యాయ న్యాయాలలో పరిశీలించాలని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను